శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం విశ్వనాథరావుపేట పంచాయతీ పరిధిలోని జిల్లా పరిషత్ బాయ్స్ స్కూల్ నందు జిల్లా పరిషత్ హై స్కూల్ పూర్వ విద్యార్థి, బిట్రగుంట స్థానికుడు, తాను అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ జన్మభూమి రుణం తీర్చుకుంటూ తాను చదివిన జిల్లా పరిషత్ హై స్కూల్ నందు తరగతి గదుల మరమ్మతుల నిమిత్తం నేడు అమరబచ్చు చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీ బచ్చు కృష్ణమోహన్ ఆధ్వర్యంలో తాను చదువుకున్న పాఠశాల నందు తరగతి గదుల మరమ్మతుల నిమిత్తం అమరాబచ్చు చారిటబుల్ ట్రస్ట్ బచ్చు కృష్ణమోహన్ ఆధ్వర్యంలో తన సొంత నిధులతో తరగతి గదుల మరమ్మతులు నిర్వహించారు. తాను జిల్లా పరిషత్ పూర్వ విద్యార్థిగా విద్యాభ్యాసం చేసిన పాఠశాలలు శిథిలావస్థలో నుండి చూసి స్పందిస్తూ తన సొంత నిధులతో తరగతి గదుల మరమ్మతు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకుడు అమరా చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీ బచ్చు కృష్ణమోహన్ దంపతులు తాము చదువుకున్న పాఠశాలలో గత స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ తను చదివిన పాఠశాలకు ఎంతో తన వంతు కొంతైనా చేయాలన్న ఉద్దేశంతో పాఠశాల మరమ్మతులు మరియు బోగోలు మండలంలోని జన్మభూమి రుణం తీర్చుకుంటూ పుట్టిన గడ్డ కన్నతల్లి మరువలేనివని అమరబచ్చు తన యొక్క ఆధ్వర్యంలో అనేక ఆలయాలకు, ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కల్పించుటకు అమరాబచ్చు చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న అనేక సేవలను స్థానికులు కొనియాడారు. పై కార్యక్రమంలో బోగోలు మండల ఎంఈఓలు, జిల్లా పరిషత్ బాయ్స్ అండ్ స్కూల్ గర్ల్స్ ప్రధానోపాధ్యాయులు మరియు అధ్యాపక సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
చదువుకున్న రూమ్లో క్లాసులు బాగుండాలనే ఉద్దేశంతో మంచి మనతో మనకి సహాయం చేశారు. ఆ సహాయాన్ని మనము మర్చిపోకూడదు, ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. ఈ సందర్భంగా ఈ సమావేశానికి విచ్చేసిన నాగేశ్వరరావు గారికి, కృష్ణకుమార్ గారికి, సంజయ్ మేడం గారికి, సర్పంచ్ గారికి, ఇంకా గ్రామ పెద్దలకు, ఎస్ఎంసి చైర్మన్ గారికి, పాఠశాల టీచర్స్ అందరికీ, పత్రికా విలేకరులకు నా నమస్కారాలు. విద్యార్థులందరూ కూడా ఈ సందర్భాన్ని సార్ వాళ్ళు చెప్పే సందేశాన్ని విని బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాం. ముందుగా మన కృష్ణకుమార్ సారు రెండు మాటల సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
అంతేకాకుండా ఈ రూములు కూడా సాగర్ డాక్టర్ గారి ఆధ్వర్యంలో సార్ వాళ్ళందరూ కలిసి ఈ స్లాబ్ అంతా కూడా చేయడం ఏర్పాటు. ఇంకా నాలుగేళ్ల క్రితం అనుకుంటా, 4-5 సంవత్సరాల క్రితం ఈ రూములు కారకుండా ఉంటున్నాయంటే అవి కూడా సార్ వాళ్ళ టీం, సాగర్ డాక్టర్ గారు, సారు, ఇంకా పూర్వ విద్యార్థులు కలిసి దీన్ని మళ్ళీ స్లాబ్ వేశారు. స్లాబ్ మీద చిప్పింగ్ చేసి చాలా బాగా చేయడం జరిగింది. నీళ్లు కిందకి పడేటట్టు వాల్ పెట్టి, ఎందుకంటే గవర్నమెంట్ బిల్డింగ్లు కట్టినాక ఏంటంటే వాటికి సరిగ్గా నీళ్లు పోయాం, అట్లా కాంట్రాక్టర్లు కట్టి వెళ్ళిపోతారు, మేమేమో సరిగ్గా పోయాం. దానివల్ల అవి కొంచెం పాడవు. వీటిని చాలా
ఈరోజు కూడా మీరు చేశారు. నిజంగా మీరు చేసే ఈ కార్యక్రమాలకి నిజంగా దేవుడి ఆశీస్సులు ఖచ్చితంగా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పిల్లల గురించి చెప్పాలంటే ఒకప్పుడు స్కూల్లో
ఏమంటే ఇక్కడ చూస్తున్నంత విద్యార్థి విద్యార్థినులు సంఖ్య దగ్గర స్కూల్స్ పోలిస్తే చాలా ఎక్కువగా ఉన్నారు. అది చాలా ఆనందం వేసింది. దానికి ముఖ్యంగా కారకులు ఇక్కడ పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వారందరి కృషితో ఇంత సంఖ్య చూడటము. మీ తల్లిదండ్రులు ఇక్కడ పంపించింది బాగా చదువుకోవాలా, పైకి రావాలా. మీరు ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్నా మీరు డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఏదైనా మీరు ఆకాశం అంత ఎత్తు ఎదిగేంత ఏం పెట్టుకోవాలి మీరు. అదే మీరు మీ తల్లిదండ్రులకు ఇచ్చే గొప్ప కానుక. పిల్లలు తర్వాత ఇంకొక విషయము, మా దగ్గర సార్ గారు చెప్పినట్లు ఇక్కడ ఏమి చింత చెట్టు నేను గమనించలేదు. అందుకే దానికి మీరే చింత చెట్టు బెత్తాలతో వాటిని యూజ్ చేసుకొని కూడా మీరు చక్కగా చదువుకొని పైకి రావాలని నేను మీ అందరిని కోరుతున్నాను. ఇంకొక ముఖ్య విషయము, ఈ చిన్న చిన్న మేము చేసే సేవా కార్యక్రమాలన్నిటికీ మూలకారకురాలు అమరావతి గారు. ఈ చేస్తున్న సేవా కార్యక్రమాలు మీ అభినందనలన్నీ ఆమెకు చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
విద్యార్థులు సైన్స్ గురించి చెప్పుకుంటారు. మన బ్రెయిన్ ఈ సూపర్ కంప్యూటర్, దేవుడు సృష్టించిన బ్రెయిన్ సూపర్ కంప్యూటర్. ప్రపంచంలో ఇంతవరకు బ్రెయిన్ కంటే పవర్ఫుల్ సూపర్ కంప్యూటర్ లేదు. మరి ఈ బ్రెయిన్ మన పాప పుట్టింది, 5 ఏళ్ళ వయసులో 90% బరువు వస్తుంది. 90% 5 ఏళ్ళకి అయిపోతుంది. మిగతా 10% 20, 25 ఏళ్ళకి ఆగిపోతుంది. తర్వాత పెరగదు బ్రెయిన్. అందుకోసమే చిన్నప్పుడు 5 ఏళ్ళ లోపల బాగా మంచి ఆహారం తినాలి. ఇప్పుడు మీరంతా పిల్లలు చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. నేను చదువుకునేటప్పుడు ఈ స్కూల్లో దగదర్తి, ముంగమూరు అక్కడి నుంచి నడిచి వచ్చేవాళ్ళు పిల్లలు. వాళ్ళు నడిచి రావాలంటే కనీసం గంట పైన పడుతుంది. వాళ్ళ ఇంటికి ఏం తెచ్చుకుంటారు? చద్దన్నం, ఒక పచ్చడి, చద్దన్నం. ఆరోగ్యం, వాళ్ళ పాపం ఆహారం సరిగ్గా ఉండేది కాదు. ఇప్పుడు మీకు ఆహారం ప్రోగ్రామ్ పెట్టారు గవర్నమెంట్, మంచి పుష్టికరమైన ఆహారం పెడుతున్నారు. అంటే మీ బ్రెయిన్ డెవలప్మెంట్ ముందు 90, అంటే 90% 5 ఏళ్ళకి జరిగిపోతుంది. తల్లిదండ్రుల బాధ్యత పిల్లలకి 5 ఏళ్ళ వరకు మంచి తిండి పెట్టాలి. తర్వాత 5 నుంచి 20 లోపల ఇంకా బాగా పెట్టాలి, తెలిసిందా? తర్వాత దీని బ్రెయిన్ కాన్సన్ట్రేషన్ పిల్లలు, నేను ఏ స్కూల్ పోయినా అడిగేది, సార్ కాన్సన్ట్రేషన్ రావడం లేదు సార్, చెప్పండి అన్నారు. నేను ఎక్కువ చెప్పడం, ఒకే టెక్నిక్ చెప్తున్నాను. మంది అమరావతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము చాలా ప్రాజెక్టులు చేశాము, చేస్తూ ఉన్నాము. వాటిలో తక్కువ ఖరీదు, అంటే తక్కువ బడ్జెట్తో నుంచి కోట్ల కోట్ల బడ్జెట్ ఉన్న ప్రాజెక్ట్ చాలా ఉన్నాయి. అతి తక్కువతో చేసిన ప్రాజెక్టు అల్లూరు హాస్పిటల్ ఇచ్చిన ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్ 3 లక్షలు సుమారు. తర్వాత ఇచ్చిన ప్రాజెక్టు మెట్ల హై స్కూల్. ఈ రెండు ప్రాజెక్టులు ఇచ్చింది తక్కువ, ఫలితం చాలా ఎక్కువ. ఒక హాస్పిటల్.
మన్యం రవీంద్రనాథ్ ఠాగూర్ బాయ్స్ హై స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. 2021 మే నెలలో ఇక్కడికి ట్రాన్స్ఫర్లో వచ్చాను. అప్పుడు ఈ పాఠశాల ఆవరణ కానీ, పాఠశాల గదులు కానీ చాలా రిపేర్గా గురయ్యిండేవి. విద్యార్థులకు కానీ టీచర్లకు కానీ క్లాస్కి వెళ్ళి పాఠాలు చెప్పాలన్నా, గ్రౌండ్లోంచి క్లాసులోకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉండేది. మేము దాతల ద్వారా ఇక్కడ పనిచేసే teachers, boys high school, girls high school, ఇక్కడ పనిచేసి ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోయిన వాళ్ళని, రిటైర్ అయిన వాళ్ళని అందరి దగ్గర కూడా 1 లక్ష రూపాయల దాకా డొనేషన్ కలెక్ట్ చేసి గ్రౌండ్ను 2 అడుగుల ఎత్తు వచ్చేట్టుగా మట్టి తోలించాం. అట్లాగే గ్రామస్తులు, వ్యాపార సంస్థలు అందరినీ కూడా అడిగాం. వాళ్ళు కూడా 1 లక్ష రూపాయల దాకా ఇచ్చారు. ఈ 2 ల్యాక్స్తో పాఠశాల గ్రౌండ్ బాగా ఉన్నత స్థాయికి వచ్చింది. కానీ ఈ రేకుల రూము 5 రూములు బాగా శిథిలావస్థలో ఉన్నవి. అవి కృష్ణకుమార్ గారు, బొత్స కృష్ణకుమార్ గారు, అమరా చారిటబుల్ ట్రస్ట్ వారు బొత్స కృష్ణకుమార్ గారు మాకు సహాయ సహకారాలు అందించి పాఠశాల రేకుల రూములు 5ంటికి రిపేర్లకు, పెయింటింగ్కి అన్నిటికీ కలిపి 5 లక్షల వరకు ఆర్థిక సహాయం చేశారు. వారి సహాయంతో మేము సూపర్వైజ్ చేసుకుంటూ పనులన్నీ చేయించి ఈ 5 గదులు బాగా ఆకర్షణీయంగా తయారయ్యేట్టుగా విద్యార్థులకు క్లాసులు జరుపుకోవడానికి అందుబాటులోకి వచ్చాయి. వారికి సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి యొక్క సహాయం అమరా చారిటబుల్
అమర చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీ కృష్ణమోహన్ గారు ఇక్కడ పూర్వ విద్యార్థి అని అన్నారు కదా సార్, ఆయన ఒక విద్యార్థిగా ఇది అభివృద్ధి చేశారు, చారిటబుల్ ట్రస్ట్ తరపున వాళ్ళ అక్క పేరు మీదుగా అభివృద్ధి చేశారు.
అవును, అమరా కృష్ణమోహన్ గారు ఆయన చదివిన తరగతి 8వ తరగతి. ఇక్కడ రేకుల రూమ్లో మధ్యలో ఉండే గది ఆ రిపేర్ కాకముందు ఆ గది చూసి చలించిపోయారు. నేను చదివిన పాఠశాల అభివృద్ధిలోకి రావాలని ఆయన సొంత నిధులతో మరియు అమరా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా సహాయం చేసి పాఠశాల అభివృద్ధిలో సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ స్కూల్ మరమ్మతులు భవిష్యత్తులో గత ప్రభుత్వాలు అయితేనేమి, నేటి తెలుగుదేశం ప్రభుత్వం అయితేనే రానున్న ఇంకేమన్నా పనులు పెండింగ్లో ఉన్నాయా స్కూల్కి సంబంధించి?
స్కూల్కి సంబంధించి నాడు నేడు బిల్డింగ్కి పెయింటింగ్ వర్క్ రావాల్సి ఉంది. అవి కానీ వస్తే ఆ గదులు మిగతా 10, 10, 10, 13 గదులు కూడా పెయింటింగ్తో ఇంకా ఆకర్షణీయంగా తయారవుతాయి. తర్వాత ఇంకొకటి చేయాల్సింది మాకు మేము అనుకున్నది చుట్టూ ప్రహరీ గోడ చాలా తక్కువ ఎత్తులో ఉంది. ఇంకొక 2-3 అడుగులు హైట్ చేసుకోవడానికి దాతల్ని అడుగుతూ ఉన్నాం. 2-3 అడుగులు హైట్ చేసి ప్రహరీ గోడని దానికి సిమెంట్ పెట్టి గాజు పెంకులు అంటించేస్తే మా బయట వారి సమస్య ఇబ్బందులు లేకుండా పాఠశాలకు బాగుంటాయని మేము ఆశిస్తున్నాం.
Thank you sir.